Audio Jungle.
వర్షం వచ్చింది. ఈ వర్షంకి మొత్తము పత్తి చెక్కలు అంతా తడిసిపోయినాయి. ఇక్కడ పైకప్పు ఏర్పాటు చేసినా పెద్ద ఉపయోగం లేదు. ఇక్కడ ఇదింత లోపలికి తవ్వడం వల్ల మొత్తము నీళ్ళల్లో లోపలికి పోయి ఈరోజు పెద్ద ఎత్తున పత్తి చెక్కలు తడిసిపోయినాయి. రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. ఇప్పటికే వర్షాలకు దెబ్బతిని రైతులు ఇక్కడికి వరకు తీసుకొని వస్తే మార్కెట్ వరకు, తీరా ఈ మార్కెట్లో వచ్చినాక పూర్తిగా వర్షాలకు తడిసిపోయి ఈరోజు రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు.
అంత మడతంగా తీసుకుని వచ్చినా కూడా మేము నష్టమైనాము.
కాబట్టి తక్షణమే అధికారులు ఈ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి నీళ్లు బయటకు పోయేటట్లు చర్యలు తీసుకోవాలా. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మన వ్యవసాయ కార్యాలయం ముందు, ఈ మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం అవసరమైతే. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తక్షణంగా నిధులు కేటాయించి మొత్తం డ్రైనేజీలు ఏర్పాటు చేయాలా.
ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా ఎవరైనా కూడా ఈ పని చేయాల.
మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ, మార్కెట్ యార్డ్ సెక్రటరీ కానీ తక్షణం రైతుల పక్క న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు ఒక 100 చెక్కలు పూర్తిగా నీళ్లు తడిసిపోయినాయి.
ఇప్పుడు మేము నష్టమయ్యేది రైతులు, ఎవరేం నష్టం అవరు.
మరి ఈరోజు బాధ అయిపోకున్నట్ల ఇది ప్రధానంగా అధికారులదే తప్పు, ఇదేం రైతులు కాదు.
ఈ రకంగా మేము నీళ్ళు అని తెచ్చి నానుకోకున్నట్లు తెచ్చి నాన కొడితే మేము ఏం చేయాలా?
అధికారులు చర్యలు తీసుకోకపోవడం వల్ల, ఈరోజు ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. మరి ఆ నష్టపోయిన రైతుల్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం.